హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సమ్మర్లో అరటిపళ్ళు త్వరగా నల్లగా అయిపోతాయి కదండి. అలాంటప్పుడు వాటిని తినకుండా వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా మగ్గిన అరటిపళ్ళు వేస్ట్ చేయకుండా ఇలా ఒకసారి స్నాక్ ట్రై చేయండి. మైల్డ్ స్వీట్నెస్తో చాలా సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ కోసం రెండు అరటిపళ్ళని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ నాటువైనా హైబ్రిడ్ ఏవైనా ఏ అరటిపళ్ళైనా తీసుకోవచ్చండి. బాగా మగ్గిన అరటిపళ్ళు అయితే ఈ స్నాక్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. అరటిపళ్ళు వేసిన తర్వాత ఇందులోనే ఒక ఎగ్ని బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో రెండు ఇలాచి ఇంకా రెండు స్పూన్ల బెల్లం పొడి వేసుకొని బాగా ఫైన్గా ఉండేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా ఎక్కడా ఉండలేమీ లేకుండా ఫైన్గా ఉండేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ బెల్లానికి బదులుగా చక్కెరైనా వాడుకోవచ్చండి. ఇలా మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. బెల్లంతో చేసే ఏ స్నాక్లో అయినా కొంచెం ఉప్పు వేస్తే అది మరింత టేస్టీగా ఉంటుంది. ఉప్పు వేసిన తర్వాత ఇందులో ఒక అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు గోధుమ పిండికి బదులుగా మైదా అయినా వాడుకోవచ్చు. ఇందులోనే ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కడ గడ్డలనేవి లేకుండా గోధుమ పిండి బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా ఉందండి. కాబట్టి ఇది కొంచెం లూజ్గా అయ్యేలాగా ఇందులో కొంచెం పాలు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ పాలనేవి కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు, పచ్చిపాలైనా తీసుకోవచ్చు. పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది దోశ బ్యాటర్ కంటే కొంచెం థిక్గా ఉండేలాగా ఇక్కడ చూపించిన విధంగా వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో పావు స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఫైనల్గా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ponganalu వేసుకునే ప్లేట్ పెట్టుకొని వేడి చేసుకోవాలి.
ప్లేట్ వేడెక్కిన తర్వాత ఇందులో అన్ని గుంటల్లోనూ కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. మీకు నెయ్యి నచ్చినట్లయితే నూనెతో అయినా కాల్చుకోవచ్చండి. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న బ్యాటర్ని అన్ని గుంటల్లోనూ ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. ఇవి బాగా పొంగుతూ ఫ్లఫీగా వస్తాయండి. కాబట్టి పిండి మరీ నిండుగా కాకుండా త్రీ ఫోర్త్ వరకు వేసుకుంటే సరిపోతుంది. పిండి వేసిన తర్వాత పైన సన్నగా తరిగిన జీడిపప్పు ఇంకా బాదం ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే అక్కడక్కడ నట్స్ తగులుతూ క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. నట్స్ విడిపోకుండా ఇలా స్పూన్తో ఒకసారి పైన ఇలా అద్దుకోవాలి. ఇప్పుడు సైడ్ నుంచి కొంచెం కదిపినట్లయితే ponganalu అనేవి ప్లేట్ నుండి విడిపోతూ వస్తాయి. అప్పుడు వేరొక వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇవి కాల్చేటప్పుడు మంట అనేది సిమ్లోనే ఉంచుకోవాలి. మనం బెల్లం వాడటం వల్ల త్వరగా కలర్ వచ్చేస్తాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టుకున్నట్లయితే పైన మాడిపోతాయి, లోపల ఉడకకుండా ఉంటాయి. కాబట్టి సిమ్లోనే ఉంచుకొని కాల్చుకోవాలి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.